హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel అండి. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న శ్రీ కృష్ణ శారీస్ అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటాం. అండ్ ఈ రోజు కూడా ఫుల్ బంపర్ సేల్ కలెక్షన్ అనమాట. మొత్తం కూడా మనకి సో ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇటు దుపటాస్ కానీ, కేరళ కుట్టి సారీస్ కానీ, ఫ్యాన్సీ సారీస్ ఇక్కడ నారాయణపేట అయితే చూస్తున్నారు కదా. సో మళ్ళీ నారీమణుల కోసం సో చాలా కలెక్షన్ అయితే తెప్పించేశారండి. అట్లాగే మంచి ఫ్యాన్సీ సారీస్ కూడా ఉంటాయి. అండ్ కేరళ కుట్టిలో ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ మీకు జిమ్మిచ్చు కానీ, డైలీ వేర్ కానీ, ఫ్యాన్సీ సారీస్ కానీ, సో డిజిటల్ కలెక్షన్ ఇంకా ఒకటేనైతే కాదు, అల్టిమేట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అది కూడా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఇస్తారు. ఇంకా కాటన్లో అయితే చెప్పనక్కర్లేదు, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది కాటన్లో కూడా. అండ్ జిమ్మిచ్చిలో కూడా చూస్తున్నారు, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్లో కూడా అయితే ఉన్నాయన్నమాట.
సింగిల్ సింగిల్
సో ఇట్లా ఫ్యాన్సీలోని, పట్టులోని, ఇటాలియన్లోని, మంచి ఫ్యాన్సీ సారీస్లోని అండ్ డిజిటల్స్లో ఒక దానిని మించి ఒకటి అన్నట్టుగా అయితే ఉంటుందండి కలెక్షన్. ఎప్పటికప్పుడు కూడా మనకి చాలా మంచి కలెక్షన్ అయితే ఇస్తారు. అది కూడా అందరికీ అందుబాటు ధరల్లో ఇస్తారండి. సో అందుకనే అందరూ కూడా చాలా అయితే మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. సో అందరూ కూడా కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. వచ్చి నచ్చిన చీరలు అన్నీ మీ మనసుకు మెచ్చేవన్నీ కూడా చక్కగా కొనుక్కు వెళ్ళిపోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటివి చూడాలి, కొనుక్కోవాలి అంటే మన అను ట్రెండ్స్ ఒక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. వీడియో స్కిప్ చేస్తే డిజైన్ అయితే మీరు మిస్ అయిపోతారు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ కలెక్షన్ సార్, మన సెకండ్ వీడియో.
దీని పేరు చెప్తే చీర ఫ్రీగా ఇస్తాను మీకు. క్లాత్ పేరు కూడా
వద్దులేండి సార్, మీ దగ్గర నేను రేటు చెప్పలేను. చీర ఫ్యాబ్రిక్ అంటారా, డిజైన్ అయితే డిజిటల్ డిజైన్ చెప్పండి నాకు.
అది తెలుసులే.
నాకు కాటన్ సింథటిక్ తప్ప ఇంకే తెలీదు.
Hyper hyper digital print
heifer okay, బాగుందండి.
one thousand above ఖరీదు ఇవన్నీ.
ఓకే, మీరిచ్చే ప్రైస్ మరి? సో చీర అయితే చూద్దాం అండి.
కాకపోతే ఈ ఐటెంలో ఏదో ఒకటి చిన్న హోల్ ఉంటుంది, ఉండొచ్చు ఉండకపోవచ్చు, Ninety nine percent ఉండదు.
ఓకే, defect.
ఓకేనా?
Okay sir.
Sari వచ్చి ఇది పౌచింగ్
So ఓకే, ఫుల్ డిజిటల్ డిజైన్ ఉందిగా, మొత్తం వస్తుంది అదిగో.
sari ఈ విధంగా వస్తుంది.
ఓకే, నేను ఓన్లీ షోల్డర్ వర్క్ అనుకున్నాను, కాదండి చీర మొత్తం కూడా వస్తుంది డిజైన్ అనేది. అండ్ బ్లౌజ్.
నేను ఆ చీర ఓపెన్ చేయగానే అందరూ శ్రీకృష్ణ గారు అదే చీరగా ఉంటారు. అన్ని చీరలు మన నెంబర్ ఉన్నాయి, కాకపోతే అన్నీ ఓపెన్ చేయలేము కాబట్టి అది
ఓకే, అవును. సో అర్థం చేసుకోండి, ఓపెన్ చేసిందే వంద పీసులు అంటే ఇంక సేమ్ యూనిఫామ్ లాగా ఉండిపోతాయండి. చక్కగా మనం కట్టిన చీర ఇంకోళ్ళు కట్టకుండా ఉన్నట్టు ఉండాలంటే వేరే వేరేగా తీసుకోవాలి.
సింగిల్ సింగిలే.
అదిగో. సో ఓకే, అవును.
మన ఐదు వీడియోలు ఉన్నాయండి, ఐదు వీడియోలు ఇచ్చేస్తారు సార్. మాకు దొరికింది దొరకలేని మనం ఏం చేయలేము. నాకు ఐదు వీడియోలు కావాల్సింది నాకు.
ఓకే, సో ఫైవ్
ఎవరు లక్కీ ముందు వెళ్తే వాళ్ళకే.
ఓకే సార్, అయితే సో ఫైవ్ వీడియోస్ కలెక్షన్ అండి. డబ్బులు రెడీగా పెట్టుకోండి, ముందే చెప్పారు డబ్బులు రెడీగా పెట్టుకోవాలని. సో బాగున్నాయి.
ఇది మీకు అర్థం ఇది మీకు అర్థం కాదు కాబట్టి ఓపెన్ చేస్తున్నానండి.
ఓకే, అంటే డిఫరెంట్గా ఉందన్నమాట మనకి. చూడండి ఒకసారి. So digitals, okay okay, డిఫరెంట్గా వచ్చింది మొత్తం చూడండి. డిజిటల్ ప్యాటర్న్ అనేది మనకి ఇక్కడ ప్లిట్స్ దగ్గర. షోల్ సార్ రేట్ చెప్పండి ఇది కూడా.
ఇది మార్కెట్లో షోరూమ్ అయినా ఎక్కడైనా సరే ఈ ఐటమ్ దొరికినా దొరకకపోయినా పదిహేను వందల నుంచి రెండు వేలు దాకా ఉంటుంది.
ఓకే,
నా దగ్గర కేవలం నాలుగు వందలకి మర్చిస్తుంది.
నాలుగు వందలు. ఓకే, అవును అవునవును.
చెప్తా కదా నిన్న మా అన్నయ్య గారు పుట్టినరోజు అని సూరత్లో ఉంటాడని ఆల్రెడీ బేలు ఐదు బేలు తెప్పించా, డిఫరెంట్గా ఇద్దామని.
ఓకే.
కాకపోతే నన్ను బేలు ఇచ్చుకుని లేట్ అయింది కాబట్టి, కాకపోతే అన్నయ్య ఏంటంటే రెండు రోజులు చూసుకుంటాడు, రెండో తారీఖు మూడో తారీఖు. బై లక్కీగా రాత్రి సరుకు వచ్చింది, అయ్యో మిస్ అయ్యా అనుకున్నాను, కాకపోతే మూడో తారీఖు ఉందిగా వదిలేస్తున్నాం వీడియో.
ఓకే, ఈరోజు. ఓకే,
కన్ఫామ్ చెప్తున్నా అండి, పదిహేను వందల నుంచి రెండు వేలు దాకా ఉంటుందండి. ఏం పేరు చెప్పే?
Hyper digital design saris.
okay.
Okay, so భలే ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ రావు కలెక్షన్. సో వచ్చినప్పుడు మాత్రమే మనం పర్చేస్ చేసేసుకోవాలా. భలే భలే ఉన్నాయి చీరలు అయితే. ఎవరు ఫస్ట్ చూస్తే వాళ్ళకి.
షికోరా అంటారు దీని పేరు, షికోరా డిజిటల్.
షికోరా, ఓకే.
మళ్ళా
అదే డిజిటల్ డిజైన్ హైలైట్ బాగున్నాయి చూసుకోండి. ఇదిగో ఇలాగా
ఇంకోటి కూడా చెప్తున్నా, ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి.
ఐదున్నర నుంచి ఆరున్నర. ఓకే. ఆహా, టస్సల్స్ ఇంకా చెప్పారు కదా, ఎక్కడ తగ్గేదే లేదు కలెక్షన్లోని. సో భలే ఉన్నాయి చీరలు అయితే. నాలుగు వందల రూపాయలు పడుతున్నాయి. ఇవి కూడా మనకి డిజిటల్ స్పెషల్ డిజైన్ సారీస్ అన్నమాట. So hyper digital design saris అండి. ఇందులో మీకు floral concept, waves concept, wow lavender special, చక్కగా మంచి లెవెండర్ ఉంది. And sky blue colour combination, snow blue. And ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. మిడిల్లో స్ట్రైట్ లైన్ కాన్సెప్ట్ అండి. సో విత్ ఫ్లోరల్ మ్యాంగో బుట్టి డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇది కూడా షేడెడ్ ప్యాటర్న్ భలే వచ్చింది కదా మొత్తం కూడా మనకి. అండ్ ముక్కుపొడి రంగుకి peach colour with zari border and lines, చక్క త్రీ స్టెప్స్ బార్డర్. ఇదిగో మనకి అసలు ఆల్మోస్ట్ అన్ని కూడా మీకు మంచిగా ఫుల్ ఆఫ్ డిజిటల్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఏ చీర అయినా కొనుక్కోండి, నాలుగు వందలు. సింగిల్ కావాలా, బల్క్లో కావాలా, ఉన్న లాట్ మొత్తం కావాలా, ఎలాగైనా ఇస్తారు. సో ఈ రోజు కలెక్షన్ అయితే హ్యాపీగా తీసేసుకోండి. అండ్ చూస్తున్నారు వేవ్స్లోని ఇట్లా పొడుగ్గా అయితే వస్తుంది మనకి. ఆనియన్ కలర్ మీద peach with yellow colour, light yellow కలర్తో డిజైన్. ఇది కూడా మనకి చాలా డిఫరెంట్గా అయితే ఉంది కదా. గ్రేకి చక్కగా స్టెప్ వైజ్ బార్డర్. ఇదిగో ఇంకొక డిజైన్స్ అన్నమాట. సో వన్ బై వన్ ఇలా పెడుతున్నారు చూడండి, చక్కగా డిజైన్స్ అయితే భలే ఉంది.
చూపించండి.
దేనికి అదే హైలైట్ మీకు. అండ్ డిజైన్స్ కూడా అదిగో ఫుల్ మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్ అసలు భలే ఉన్నాయండి. టీవీలో దయచేసి స్క్రీన్ షాట్ తీయద్దు, ఓన్లీ మొబైల్లో మాత్రమే.
లోకల్ వచ్చే వాళ్ళకి క్యాష్ ఉంటేనే ఇవ్వగలుగుతాను, ఫోన్పే అయితే ఇవ్వను లోకల్ వరకు.
అదిగో సో లోకల్ వాళ్ళైతే డబ్బులే తెచ్చుకోండి, ఎందుకంటే అన్ని ఫోన్ పేస్ అంటే ఇటు ఆన్లైన్ ఇవి కూడా కష్టం అయిపోతుందండి. చాలాసార్లు చెప్తున్నాం, ప్రతిసారి కూడా డైరెక్ట్ ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా డబ్బులే తెచ్చుకోండి, ఓకేనా? చక్కగా డబ్బులు ఇచ్చేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా మీరు కూడా కొనుక్కొని ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇగో సాటిన్ స్టైల్ అసలు భలే ఉంది అండి, దేనికి అదే హైలైట్ ఇది. ఆ షైనింగ్ అది చూస్తున్నారు, అదిగో వావ్, బాగుంది. ఇదిగో పళ్ళుది అండ్ ఆల్ ఓవర్ సారీ, అటు ప్రిల్స్ వస్తుంది అనమాట. Okay, half and half style చాలా బాగా వచ్చింది చీర, బాగుంది. ఓకే, బాగుందండి. అసలు దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నా కానీ ఓపెన్ చేసింది అడగొద్దు.
ఇన్ని సంవత్సరాల్లో ఇలాంటి ఐటమ్ ఇప్పుడు ఎప్పుడు మీకు చూపించాల.
అదే ఫస్ట్ బాగున్నాయి, మనం కూడా ఇన్ని వీడియోస్ చూసాం, అసలు నిజంగా చాలా బాగుంది కలెక్షన్. ఇప్పుడైతే మనకి శ్రావణ మాసం స్పెషల్, that వాళ్ళ అన్నయ్య గారి బర్త్డే అని కూడా చెప్తున్నారు కదా, సో ఆ బర్త్డే స్పెషల్ కింద కలెక్షన్ నిజంగా చాలా బాగుంది కలెక్షన్. సో ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దు. అండ్ రేట్ విధంగా కూడా అందరికీ అందుబాటు ధరలో అయితే ఇస్తున్నారండి. కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. సో రూపాయికి రూపాయి లాభం లాగా కూడా వస్తుంది.
అసలు హైపర్ డిజిటల్ అంటే ఇంతవరకు ఎక్కడా లేదు.
అవును, అసలు వినలేదు, ఫస్ట్ టైం శ్రీకృష్ణ.
ఏదైనా స్టార్టింగ్ అడుగు పెట్టాల్సింది శ్రీకృష్ణకే.
ఓకే, సో చూసుకోవచ్చు, మొట్టమొదటిసారిగా మంచి హైపర్ డిజిటల్ డిజైన్ సారీస్ అన్నమాట.
నేను చూపించుకున్నాను.
సో చాలా బాగున్నాయండి. And ink blue with pink colour combination. ఇదిగో చూస్తున్నారు సాటిన్ కాన్సెప్ట్ లోని light and dark grey with pink colour. So first open చేసిన సారీ బై లక్ వచ్చింది అంతే చెప్పలేము. Light grey colour with floral design concept అయితే వస్తుంది. నెక్స్ట్ అసలు దేనికి అదే హైలైట్ అన్నమాట. సో ఇట్లా చూస్తున్నారు కదా కలెక్షన్ అలా మనకు దొంతులు దొంతులు అయితే పెరుగుతానే ఉంది. కానీ రేట్ అయితే ఇంక ఒకటే రేట్ అన్నమాట, కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమేనండి. ఇదిగో చూసుకోవచ్చు, ఇది పళ్ళు పాటు వస్తుంది. And overall sorry super. అసలు టీచర్స్కి వాళ్ళకి భలే ఉంటుంది. ఆ జెరీ బార్డర్ చూస్తున్నారు ఎంత బార్డర్ ఉందో, మనకి ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి. ఇదిగో అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా డిజైన్. ఇంకా మనకి హోల్సేల్ రేట్ ఒకటి, రిటైల్ రేట్ ఒకటి అని అయితే లేదు, చక్కగా అందరికీ ఇంకా ఒకటే రేట్. ఇంకా మీరు బెయిల్ టు బెయిల్ తీసుకుంటానంటే ఒకసారి అయితే ఫోన్ చేయండి. సార్ నెంబర్ అనేది మీకు స్క్రీన్ మీద ఉన్నది ఆల్రెడీ కూడా. సో నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు. అదిగో షేడెడ్ ప్యాటర్న్ చూస్తున్నారా, హిల్ స్టేషన్స్ లాగా చక్కగా భలే ఉంది. అండ్ ఇదైతే full of florals and nature లాగా మనకి బాక్సెస్ డిజైన్ అయితే వస్తుంది. మొత్తం డిజిటల్ కాన్సెప్ట్ అన్నది కూడా చాలా డిజిటల్ తరంగాలు వచ్చినట్టుగా ఉన్నాయి కొన్ని సారీస్కి అయితే. సో చాలా బాగుందండి. ఇదిగో లైట్ బ్లూకి లిటిల్ బిట్ ఇది వచ్చేసరికి light green, ice cream green అంటాం కదా, సో అలా వస్తుంది.
నెక్స్ట్ లైట్ వైన్కి గ్రీన్ కలర్ బార్డర్. అసలు భలే భలే ఉన్నాయి చీరలు. సో చూసుకోండి, మీదే ఆలస్యం అన్నమాట. కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేస్తే ఫెంటాస్టిక్ కలెక్షన్స్ అయితే తీసుకెళ్ళిపోవచ్చు. బాగా భలే వచ్చాయి.
సండే కూడా షాప్ ఉంటుందండి,
సండే కూడా షాప్ ఉంది. ఓకే, సో సండే కూడా మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ షాప్ అయితే ఓపెన్ ఉంది. బ్లూ కలర్ బాగుంది కదా, విత్ మ్యాంగో బుట్టి డిజైన్ వస్తుంది. ఇదిగో ఇది ఇంకా ఒక దానిని మించి ఒకటి ఉందండి, ఇంకా ఇది అది అని చెప్పలేం.
చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే, ఇదిగో ఫుల్ లైట్ వెయిట్ డిజైన్స్ కూడా చాలా అల్టిమేట్గా అయితే ఉంది కలెక్షన్. అదిగో light and dark peach with double border.
మీరు అదిగో అదిగో నాకు భయం పడుతుంది.
ఎందుకు అంటే అవి ఇంకా డిజైన్స్ అలాగ మారుతూ వచ్చేస్తున్నాయి కదా, బోల్ బోల్ డిజైన్లు ఉన్నాయి చూడండి, కానీ రేటింగ్ ఒకటే. అందుకే పదాలు ఇంకా రాక మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట. సో చూసుకోండి బాగున్నది. ఇదిగో అపిల్ గ్రీన్ షేడ్ మీద ఇంకా peach colour shaded pattern work.
ఇది లోపల డిజైన్ ఉంటుందండి.
అవును, ఇందాక మనం ఒక సారీ చూసాం కదా, సో అలా వస్తుంది అనమాట. బై లక్ ఏదైనా. ఇది కూడా చూడండి, చెక్స్ బ్యాక్గ్రౌండ్ చక్కగా షేడెడ్ బాగున్నాయి. సో ఎవరు ఫస్ట్ చూస్తే వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అందుతుందండి. మళ్ళీ సార్ మేము పెట్టాము అయిపోయి అంటున్నారంటే మరి రేటు తక్కువ. ఒక వీడియో రిలీజ్ అయ్యేలోపు ఇంకో వీడియో తీసి రిలీజ్ చేసేస్తాము. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ వచ్చి కొనేసుకుంటారు, లేని వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకుంటారు. అందుకనే ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండండి. సో చక్కగా యాక్టివ్ మోడ్లో ఉంటే మీకు మంచి కలెక్షన్ వస్తుంది అనమాట, అట్రాక్టివ్ కలెక్షన్ వస్తుంది యాక్టివ్ మోడ్లో ఉంటే. చేసుకోవచ్చు. మంచి గ్రీన్ మెహందీ గ్రీన్కి ఇట్లా మనకి three step border. So light and dark షేడ్లో అయితే మీకు full of floral concept design with zari border style, digital design concept. ఆహా అనాల్సిందే అనమాట కలెక్షన్ చూస్తే అలా ఉంది ఈ రోజు అయితే మీకు. సో చూసుకోండి, ఒక దానిని మించి ఇంకొకటి, అంతకు మించి అన్నట్టుగా ఒక దానిని మించి ఒకటి అయితే వస్తుంది కలెక్షన్స్ వన్ బై వన్. ఇదిగో same pattern with different colour chart and shining కూడా మారుతుంది చూస్తున్నారా, కలర్ మారిన దాన్ని బట్టి మనకి ఆ షైనింగ్ గ్లో కూడా మారుతుంది. పెద్ద చెక్స్ బాక్సెస్ డిజైన్ డిఫరెంట్గా అయితే ఉందండి. అండ్ మస్టర్డ్ ఎల్లో కలర్ మనకి కాంట్రాస్ట్ ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇదిగో సాటిన్ స్టైల్లో షైనింగ్ అది కూడా చాలా బాగా అయితే ఉందన్నమాట ఇవి మనకి. సో దేనికి అదే హైలైట్ అండి, ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు కలెక్షన్. ఇంత తక్కువ ప్రైస్ మీకు మళ్ళీ రమ్మన్నా రాదు. సో వచ్చినప్పుడే తీసుకోవాలి. అదిగో డిజైన్ చూస్తున్నారా, సెల్ఫ్లో అన్నీ కూడా మీకు లైట్ వెయిట్ అండి, సారీ హెవీ వెయిట్ కూడా లేదు. మంచి బ్యూటిఫుల్ కలర్ చార్ట్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా అయితే మీకు ఇందులోని మిక్స్ అయిపోతున్నాయి అనమాట. సో హ్యాపీగా అయితే చూడొచ్చు.
గోమాత డిజైన్ కాన్సెప్ట్ కూడా ఉంది with creeper style work, peach colour floral concept. ఎందుకంటే ఇంకా వీడియోస్ ఉన్నాయి. సో ఎక్కడ ఇది కూడా ఫోర్ హండ్రెడా? ఇదిగో మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు సార్, ఇంకా అదే అడుగుతారేమో. స్టోన్ వర్క్ వస్తుంది మనకి, సింపుల్గా వర్క్ అయితే వస్తుందండి. ఇదిగో చూసుకోవచ్చు, చూసారా design, lines, simple stone work, అక్కడక్కడ మనకి గ్లిటర్ వాటర్ సీక్వెన్స్ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో భలే ఉంది చీర అయితే, చాలా లైట్ వెయిట్ అన్నమాట. చెప్పాను కదా ఫస్ట్ వీడియో ఎవరు చూస్తారో ఆల్ లక్కీ పర్సన్స్, అంటే మిగతా వాళ్ళు కాదని కాదు, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకుంటారు కాబట్టి చెప్తున్నాను. సో ఎవరికి కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. కలెక్షన్ అనేది రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇచ్చేస్తున్నారు. మనకి హైపర్ డిజిటల్ డిజైన్ సారీస్ అండి సెకండ్ వీడియోది. సో ఫస్ట్ ఇది ఫెంటాస్టిక్ డిజిటల్, సెకండ్దేమో మనకి హైపర్ డిజిటల్. సో డిజిటల్ ప్రపంచం ఉందేమో చూద్దాం అసలు మూడో వీడియో ఏంటి అనేది. అసలు సెకండ్ వీడియో కూడా చాలా సూపర్ అయితే ఉందండి. వావ్, మంచి ఎల్లో కలర్ భలే ఉంది కదా. నెక్స్ట్ ఇంక్ బ్లూకి temple border with zari border, both sides colours and big colour combination. So ఇది కూడా చూడొచ్చు, చాలా బాగుంది. బాక్సెస్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. నెక్స్ట్ లైట్ బేబీ పింక్ అండి with three step border, black colour అయితే ఉంది. సో బ్లాక్ మీద ఫుల్ ఆఫ్ వర్క్ అనమాట, ప్రింట్ ప్యాటర్న్ డిజిటల్స్ అయితే వస్తుంది. దేనికి అదే హైలైట్గా అయితే ఉంది. వేవ్స్ డిజైన్లో కూడా ఉందండి సారీ అనేది. And next green colour concept with creeper pattern design. Next blue with peach colour combination అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు లీఫీ డిజైన్ అండి, భలే ఉంది ఇదైతే. సో ఇవేంటంటే కొంచెం ట్రెండీ ట్రెండీ కలెక్షన్ కావాలి అనుకునే వారికి సో చాలా మంచి కలెక్షన్ అన్నమాట ఇవైతే. పాపం సార్ అలా జరిగిపోయి జరిగిపోయి మీ కలెక్షన్ <laughs> చూపిస్తున్నారు. సో చూడండి డిజైన్స్ అయితే చక్కగా వన్ బై వన్ ప్రతి చీర కూడా హ్యాపీగా మనకి ఏంటంటే బోత్ సైడ్స్ బార్డర్ కూడా తెలియాలి అని ఒక దీంతోని చక్కగా మీకు ఈ విధంగా ప్రతిసారి కూడా పొడుగ్గా అయితే పెడుతున్నారు. మంచి లైట్ వెయిట్ లో అయితే ఉన్నాయండి, కంఫర్ట్ ఫీల్ కూడా ఉంటది సారీస్ అనేది. ఫ్యాన్సీగా ఇష్టపడే వాళ్ళకి నిజంగా ఫెంటాస్టిక్ కలెక్షన్ అన్నమాట ఇవైతే. సో డిజిటల్ డిజైన్ వల్ల satin base, zari lines and shining. అది కూడా మన ప్లెయిన్ కాన్సెప్ట్ లోనే డిఫరెంట్ గా టెంపుల్ స్టైల్ లైన్స్ బార్డర్ అయితే వస్తుంది. సో మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ లైట్ యాష్ గ్రీన్ అలా మిక్స్ లో అయితే వస్తుంది. సో గ్యాప్ బార్డర్ స్టైల్ అన్నమాట బార్డర్ అనేది. మంచి డిజిటల్ డిజైన్స్ లో light and dark colour combinations కూడా వస్తుంది. మనకి ఆరెంజ్ మిక్స్ లో అయితే ఉంది. ఇంకో lavender lovers, lavender with birds design అన్నమాట. ఇదిగో little bit light and dark shade లో భలే ఉంది కదా, జియోమెట్రికల్ డిజైన్ అయితే వస్తుంది.
సో దేనికి అదే హైలైట్. కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు దగ్గరలో ఉంటే వీడియో రిలీజ్ అవగానే షాప్కి వచ్చేయండి. లేదు అనుకుంటారా, మీకు త్రీ కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి కదా, అందులో ఏదో ఒక నెంబర్కి. సో స్టార్టింగ్ టు ఎండింగ్ అండి, మీరు ఏ నెంబర్కి అయితే పిక్స్ పెడుతున్నారో అదే నెంబర్తోని మీరు అప్ టు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వరకు కూడా సేమ్ నెంబర్కే మీరు అప్రోచ్ అవ్వండి. మళ్ళీ అన్ని నెంబర్స్కి అయితే పెట్టద్దు. అట్లాగే స్క్రీన్ షాట్స్ కూడా మీరు మొబైల్ నుంచే తీయండి, టీవీలో నుంచి అయితే తీయద్దు, దయచేసి వినండి.
టీవీలో తీసినా సరే order cancel.
Order cancel. Okay, so తీ
Plus local వాళ్ళు క్యాష్ ఉంటేనే మళ్ళీ ఇస్తున్నాను, మరీ మరీ చెప్తున్నా సార్ ఫోన్పే అంటే లేదు.
ఓకే ఓకే సో వినండి దయచేసి, ఎందుకంటే కష్టం అయిపోతుంది అనమాట. సో అందుకే డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు క్యాషే బ్రింగ్ చేసుకోండి, బెస్ట్ ఆప్షన్ అదైతే మీకు. చక్కగా నేటివిటీ డిజైన్స్ కూడా ఉన్నాయండి, వాలియా డిజైన్ స్టైల్లో కూడా అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇదిగో వాలియాట్లోని మంచి స్కిన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, వీట్ కలర్. నెక్స్ట్ ఇదిగో మనకి వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్, ఇదిగో పింకిష్ పీచ్ అనమాట with gap border style. So ఇవన్నీ కూడా నిజంగా చాలా అంటే చాలా బాగుంది. One more saree, last but not least ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు. సో కలెక్షన్ అయితే మనకి వీటి వరకే ఉంది. నాలుగు వందల రూపాయలు మనకి సూపర్ ఉన్నాయండి. హైపర్ డిజిటల్. సో చూస్తున్నారా డిజిటల్ డిజైన్ అది కూడా ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో మనకి లైన్స్ అది కూడా. సో చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, కేవలం నాలుగు వందలు. అండ్ పళ్ళు పాట.
ఇది కొనాలన్నా కూడా సెకండ్ టైం దొరకండి నా దగ్గర.
ఓకే, సో ఉన్నప్పుడే తీసుకోవాలా
ఎందుకంటే చెప్పాక పదిహేను వందల నుంచి రెండు వేలు దాకా ఉంటుంది ఐటమ్. మీ మీరు ఎందుకు తక్కువ ఇస్తా అడుగుతారు మీరు. ప్రాజెక్ట్ మంది.
అది. సో మరి తప్పదు
ఇప్పుడు బావిలో నీళ్ళు ఉంటాయి, మొత్తం ఆయే నీళ్ళు, అలాగే ఇది కూడా బయట అమ్ముకోవచ్చు నీళ్ళుగా.
అంతే. ఓకే
కాకపోతే ఏంటంటే ఫస్ట్ నుంచి నాకు అందరికి అందజేయాలని చిన్న కోరిక.
ఓకే సార్,
హైపర్ డిజిటల్ అంటే అంత అంత ఫేమస్. ఓకేనా?
బాగున్నాయి, నిజంగా బాగుంది సార్. సో సెకండ్ వీడియో కూడా సూపర్ హైలైట్ డిజైన్ సారీస్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
మూడోది ఉంది ఇంకోటి.
అసలు మూడో వీడియో కూడా ఉందట, మరి అది ఇంకే ప్రపంచంలోకి తీసుకెళ్తారు చూద్దాం. ఈ రెండు అయితే డిజిటల్స్ ఇచ్చారు. సో ఫోర్ హండ్రెడ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మూడో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.